అందరికీ, నేను మీ స్వాతి సంతోష్. ఇవాళ నేను దొండకాయ టమాటా కర్రీతోటి మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చేసినట్లు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇందుకు ఇందుకోసం నేను దొండకాయలను ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చేసుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి అలా కలుపుకుందాం. ఇది కొంచెం వేగిన తర్వాత మనం దొండకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు కొంచెం వేగాయి. ఇప్పుడు నేను దొండకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. ఒక రెండు నిమిషాలు కలుపుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకున్నాక నేను రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. దొండకాయలు వేగేలోపు మనం టమాటాలు కోసుకుందామండి. నేను ఇక్కడ ఐదు టమాటాలు తీసుకున్నాను. ఎందుకంటే ఈ టమాటాలు చాలా చిన్నగా ఉన్నాయి, అందుకని ఐదు తీసుకున్నాను. ఒకవేళ పెద్ద టమాటాలు అయితే మూడు తీసుకోండి. ఇప్పుడు వీటిని సన్న ముక్కలుగా కోసుకుందాం. ఇలాగా సన్నగా కోసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దొండకాయలు ఉడికాయో లేదో చూద్దాం. చూడండి, దొండకాయలు మంచిగా ఉడికాయి, మంచిగా వేగాయండి దొండకాయలు. ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒకసారి ఈ పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. కొంచెం పసుపు వేగనిద్దాం. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి, ఎందుకంటే నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను, అందుకనే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటా. ఒక ఐదు నిమిషాలు ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఈ టమాటాలు ఉడికే ఉడకాలి కదా, సో మనం మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, మంచిగా ఉడికిందా లేదా అని కలుపుకుంటూ ఉండాలి ఇలా మధ్య మధ్యలో. కర్రీ ఉడికిపోయిందండి. చూడండి ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా ఆయిల్ పైకి తేలుతుందంటే మనకి కర్రీ మంచిగా ఉడికిపోయినట్లే. టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు లా లాస్ట్గా మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ కర్రీని వేడివేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి కర్రీ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.